నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు పట్టణంలోని టీడీపీ నాయకులు నలపిరెడ్డి సురేష్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ నిన్నటి దినం మాజీ మంత్రి నలపిరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వైఎస్ఆర్ సిపి కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డిపై చేసిన అసభ్యకర వ్యాఖ్యలను ఖండించారు నలపరెడ్డి ప్రసన్ కుమార్ రెడ్డి మహిళ నాయకురాలపై అసభ్యకరమైన మాటలు మాట్లాడడం సరికాదని కుటుంబ సభ్యుడిగా ఖండిస్తున్నామని తెలిపారు విపిఆర్ కుటుంబ సభ్యులు ఎలాంటి వారో తెలుసుకొని మాట్లాడితే మంచిదని హితవు పలికారు మరొకసారి మహిళల పట్ల మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని హెచ్చరించారు నీచంగా నికృష్టంగా మాట్లాడే అంతటి హీనుడు గనకనే ఆ కుటుంబంలో ఒక సభ్యుడినైనా నేను గత ఇరవై సంవత్సరాలుగా అతనికి దూరంగా ఉంటున్నాను తనకు రాజకీయ భవిష్యత్తు లేదనే ఫ్రస్ట్రేషన్లో అంత నీచమైన వ్యాఖ్యలు చేశాడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనే తనకు రాజకీయ సమాధి జరిగింది అతని ఇంటి మీద జరిగిన దాడికి వేమిరెడ్డి దంపతులకు ఎలాంటి సంబంధం లేదు ఎంతో కాలంగా వాళ్ల మనస్తత్వం ఎదిగిన వాడిని కనుక ఎంత ఖచ్చితంగా చెబుతున్నా ఇది జిల్లాలో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే వేమిరెడ్డి దంపతులు సేవా దృక్పథం కలిగిన వాళ్లే తప్ప దాడులు ఇలాంటివి చేసే మనస్తత్వం వారికి కాదు ఎవరో మధ్యలో కొన్ని ఉంటారు వాళ్ళ స్వప్రయోజనాల కోసం వీళ్ళని అప్రతిష్ట పాలు చేయడానికి జరిగిన దాడి ఇది తెలియజెప్పడానికి ఈ మీట్ పెట్టాను మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్